మీరేమంటారు? జగన్మోహన్ రెడ్డి మీద ఎవరు పోరాడరు, నువ్వు ఒక్కడివే పెద్ద మగాడివి మొనగాడివి, జగన్ మీద పోరాటం చేశాము. గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు ఎవరు బయటికి రాలేదు. జగన్ మీద మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు వచ్చి పడేసి తంతారు కాబట్టి ఎవరు మాట్లాడు. నువ్వు మాట్లాడలేదేమో, నువ్వు హైదరాబాద్లో పడుకున్నావేమో ఐదు సంవత్సరాలు, నువ్వు షూటింగ్లో ఉన్నావేమో ఐదు సంవత్సరాలు, నువ్వు ఐదు సంవత్సరాలు గెస్ట్ హౌస్లో పడుకున్నావేమో, నువ్వు ఐదు సంవత్సరాలు రెండు లక్షల పుస్తకాలు చదువుకుంటా ఉన్నావేమో, నీవు ఐదు సంవత్సరాలు హైదరాబాద్లో నీ సరదాలు నీ సంతోషాలతో ఉన్నావేమో, నువ్వు ఐదు సంవత్సరాలు లండను, హైదరాబాదు, విశాఖపట్నం తిరుగుతూ ఉన్నావేమో, నువ్వు ఐదు సంవత్సరాలు కోర్టుల చుట్టూ మీ కేసుల కోసం తిరుగుతున్నావేమో. ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో జరిగే ఏ సందర్భంలో కూడా మేము పోరాటం చేయకుండా లేము. నువ్వు పోరాటం చేయలేదేమో, మీ జనసేన కార్యకర్తలు పోరాటం చేయలేదను. ఇక నువ్వు పోరాటం చేయకపోతే ఇంకెవరు పోరాటం చేయలేదని అనుకుంటారా? మీరు పోరాటం చేయకపోతే ఇంకెవరు ఈ రాష్ట్రంలో పోరాటం చేయలేదనుకుంటారా? సుగాలి ప్రీతికి న్యాయం మీరు చేశారా? కనీసం మనం ఉప ముఖ్యమంత్రి అయినాము, మనం మాట్లాడేటానికి రోజు అన్నం తింటున్నప్పుడు మన నోటితో కొంచెం మాట్లాడుతున్న సందర్భంలో ప్రజలకి ఒక మంచి సంకేతం వెళ్ళాలి అనే కాన్షియస్ కూడా లేకుండా మాట్లాడుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రుల్ని ఏం మాట్లాడాలో నాకు అర్థం కావటం. Sugali Preethi Case మీరు వచ్చిన తర్వాతే ప్రపంచానికి తెలిసిందా? సుగాలి ప్రీతి అనే ఒక పాప అన్యాయంగా అక్రమంగా ఒక ట్రైబల్ మహిళ చిన్న పాప చనిపోతే ఆ పాప మరణాన్ని రాజకీయం చేసి ఈరోజు నువ్వు ఉప ముఖ్యమంత్రి అయ్యి తిరిగి ఆ తల్లి మీద నువ్వు నిందలేస్తావా? నిందితుల్ని కోట్ల రూపాయలు తీసుకొని కాపాడుతున్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, మా పార్టీ చాలా స్పష్టంగా ఎలిగేషన్ చేస్తుంది, కావాలని నిందితుల దగ్గర డబ్బులు తీసుకొని జనసేన పార్టీ ఆ నిందితుల్ని కాపాడుతుంది ఈరోజు అని స్పష్టమైనటువంటి ఆరోపణ జై భీమరావు భారత్ పార్టీ మీ మీద చేస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కావాలని మీరు ఈ కేసును సిబిఐకి వెళ్లకుండా అడ్డం పడుతున్నారు, కావాలని ఈ కేసుని మ్యానిపులేట్ చేస్తున్నారు, కావాలని ఆ తల్లికి అన్యాయం చేస్తున్నారు, కావాలని నిందితులకు కొమ్ముగాస్తున్నారు. గత ప్రభుత్వంలో సుగాలి ప్రీతి తల్లికి జరిగినటువంటి అన్యా న్యాయాన్ని కనీసం మారు మాట్లాడకుండా, గత ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయకుండా, గత ప్రభుత్వం మీలో చేసినటువంటి ప్రతి ఒక్క దానికి, ఆ పాపకి ఇచ్చినటువంటి డబ్బులకి, ఆ పాప మరణానికి తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి ఉద్యోగాలకి, ఆ పాప తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి పొలాలకి కారణం నేను అని గొప్పగా చెప్పుకొని ఫాల్స్ క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్, ఖచ్చితంగా మీరు జాతికి క్షమాపణ చెప్పి తీరాలి, ఆ తల్లికి క్షమాపణ చెప్పి తీరాలి. ఈ మరణాన్ని నేను రాజకీయంగా వాడుకొని ఈరోజు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసుకున్నానమ్మా, నన్ను క్షమించు అని ఆ తల్లి కాళ్ల మీద పడి నువ్వు క్షమాపణ కోరేంత వరకు ఈ రాష్ట్రంలో ఏ దళిత జాతి నిన్ను నిద్రపోనివ్వదు. ఖచ్చితంగా రాజకీయ సమాధి కట్టేంత వరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి దళిత బహుజన కులాలు గొంతెత్తి ఆ తల్లి వెంట నడవాలని నేను మా పార్టీ తరపు నుంచి నేను మీ అందరిని కూడా కోరుతున్నాను. ఇంకొక మాట మాట్లాడిన తర్వాత నేను సబ్జెక్ట్లోకి వస్తాను. పొద్దున జనసేనకి చెందినటువంటి ఒక అధికారిక ప్రతినిధి, వాస్తవంగా ఈ మాట నేను మా ఈ ఈ వీడియో చూపించకూడదు అనుకున్నాను, కానీ జనసేనకి చెందినటువంటి ఒక అధికార ప్రతినిధి మాట్లాడినటువంటి మాటలు
ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిదే, కానీ ఇచ్చే టెస్ట్లు మాత్రం.
ఆమె కూడా ఆలోచించాలి, ప్రజలు కూడా తెలియాలి. ఎందుకంటే ఏదో
ఎవరో కొంతమంది పిచ్చినాయాళ్ళు సపోర్ట్ చేశారు, కొంతమంది పిచ్చినాయాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి ఈరోజు నువ్వు మీడియా ఎక్కి మాట్లాడుతున్నావని ఆ తల్లిని అవమానపరిచినటువంటి జనక జనసేన అధికార ప్రతినిధి, బహుశా ఈయన కూడా లాయరే. నేను అంటాను, మీ లాయర్ పట్టా ఎక్కడ చదివారో మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. మీరు కూడా నాకు ఒకటి రెండు మీటింగుల్లో పరిచయం కాబట్టి, మిత్రులే కాబట్టి, సహ సహ న్యాయవాదిగా మీరు నేను కలిసి కొన్ని డిబేట్లో పాల్గొన్నావు కాబట్టి ఆ గౌరవంతోనే నేను ఇంతకు మించి మీతో మీ గురించి మాట్లాడలేకపోతున్నా. లేకపోతే ఎవరో కొంతమంది పిచ్చినాయుళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అంటే సపోర్ట్ చేసిన వాళ్ళంతా పిచ్చినాయాళ్ళేనా? మరి రెండు వేల ఇరవైలో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై రెండులో మీ అధిక మీ అధినాయకుడు సపోర్ట్ చేశాడు కదా, అతను కూడా పిచ్చినాయలు అందామా? సపోర్ట్ చేసిన వాళ్ళంతా పిచ్చినాయాళ్ళు అయితే ఇప్పుడు ఈ ఈ ఈ ఈమెకు సపోర్ట్ చేసిన వాళ్ళంతా పిచ్చినాయాళ్ళు అయితే మరి నిజంగానే ఇరవై ఒకటిలో ఇరవై రెండులో సపోర్ట్ చేసిన వాళ్ళని ఏమనాలి? వాళ్ళు రియల్ పిచ్చినాయాళ్ళు అందామా? మీలాంటి వాళ్ళందరూ వెళ్ళి కర్నూలు వెళ్ళి గొడవ చేసినప్పుడు మీ అందరూ పిచ్చినాయాళ్ళు అయిపోయినారా? Number one. Number two, మా సోదరుడికి చెప్తున్నా, జనసేన అధికార ప్రతినిధులకి, పవన్ కళ్యాణ్ వెళ్ళిన తర్వాత ఎస్సీ ఎస్టీ కేసు కట్టలా, పవన్ కళ్యాణ్ వెళ్ళిన తర్వాత వీళ్ళకి బెనిఫిట్స్ రాలా. ఫస్ట్ తెలుసుకున్న తర్వాత మాట్లాడితే చాలా మంచిది. ఈ కేసులో పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదిహేడు పన్నెండు గంటలకి మధ్యాహ్నం పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదిహేడవ తారీఖున ఈ పాప మరణం పన్నెండు గంటలకి హాస్టల్ గదిలో జరిగింది. రెండు వేల పదిహేడులో జరిగినటువంటి ఈ మరణం జరిగినప్పుడు ఆ రోజున అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీతో కూడినటువంటి కూటమి ప్రభుత్వం అనాలి. బహుశా పవన్ కళ్యాణ్ అధికారంలో లేకపోయి ఉండొచ్చు, కానీ ఆ రోజున మద్దతు ఇచ్చి బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిసి పార్టీలు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసి ఆ రోజు ఎన్నికల్లో పోటీ చేసిన మీరు ఒక విధంగా మీ ప్రభుత్వ హయాంలోనే Sugali Preethi Case జరిగిందన్న విషయాన్ని మర్చిపోవద్దు.
ఆ రిపోర్ట్ జరిగిన వెంటనే, ఇన్సిడెంట్ జరిగిన వెంటనే తాలూకా పోలీస్ స్టేషన్ కర్నూలు వాళ్ళు crime number two twenty one of two thousand seventeen dated పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పదిహేడున for the offence under section three nought two, two nought one read with section thirty four of I P C, section three sub clause two sub clause V of S C S T Prevention of Atrocities Act and section ten of POCSO Act two thousand twelve కట్టారు. ఎంతమంది మీద కట్టారు? ముగ్గురు మీద కట్టారు. తెలుగుదేశం జనసేన అధికార ప్రతినిధి పిచ్చి నాయాళ్ళు అని మాట్లాడేటువంటి మైండ్ లేనటువంటి ఇంకొక పిచ్చి నాయాలతో నేను చెప్తున్నా, మీ పవన్ కళ్యాణ్ ఎంటర్ అయిన తర్వాత ఎస్సీ ఎస్టీ కేసు కట్టలేదు నాయన. మీ పవన్ కళ్యాణ్ ఎంటర్ అవ్వకముందే, మీ పవన్ కళ్యాణ్ గెస్ట్ హౌస్లో నిద్రపోతున్నప్పుడే, మీ పవన్ కళ్యాణ్ గెస్ట్ హౌస్లో సినిమా షూటింగుల్లో బిజీగా ఉన్నప్పుడే, మీ పవన్ కళ్యాణ్ ప్యాకప్ స్టార్గా మిగిలిపోయిన రోజునే రెండు వేల పదిహేడులోనే ఎస్సీ ఎస్టీ కేసు కట్టి, ఆ ఎస్సీ ఎస్టీ కేసు కట్టినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అనే విషయం కాస్త కాన్షియస్లో పెట్టుకొని మాట్లాడండి. నెంబర్ టూ, నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు, నేను ఈ కేసు నా వల్ల ప్రమా బయటకు వచ్చింది, నా వల్ల బయటకు వచ్చిన తర్వాత ఈ కేసులో చాలా అంశాలు ప్రపంచానికి తెలిసినాయి. నేను సీఎం అయిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత డీజీపీతో మాట్లాడాను, నేను డిప్యూటీ సీఎం అయిన తర్వాత వాళ్ళతో మాట్లాడాను, వీళ్ళతో మాట్లాడాను, డిఎన్ఏ మ్యాచ్ అవ్వటం లేదు, ఆధారాలు ఏమి లేవని డీజీపీ చెప్తున్నారు. నేనేం చేయగలిగింది? నేను కోర్టును కాదు కదా, నేను ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని కాదు కదా, నేను ఏం చేయగలను? నా స్థాయిలో ఉన్నంత వరకు నేను చేశాను, నా మీద రాళ్ళు వేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఈ మంగళవారం కబుర్లు ఆపండి. ఈ మంగళవారం కబుర్లు ఆపితే చాలా మంచిది రాష్ట్ర ప్రజలకి. మీరు, నేను స్పష్టమైనటువంటి అవగాహనతో మాట్లాడుతున్నా, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మీరు రెండు వేల ఇరవై ఒకటి ఇరవయో సంవత్సరంలో సుగాలి ప్రీతి వాళ్ళ మదర్ దగ్గర నుంచి ప్రతి డాక్యుమెంట్ చదివిన తర్వాత ఆ రోజున ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ తప్పులున్నాయి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు కుమ్మక్కైనారు, ఆ పాప పోస్ట్ మార్టం రిపోర్ట్లో విస్రాలో అన్ని రిపోర్ట్స్లో స్పర్మ్ కనపడింది, ఇది ఎంత దారుణమైనటువంటి విషయం అని మాట్లాడి ప్రతి ఒక్క సందర్భంలో పోస్ట్ మార్టం రిపోర్ట్ దగ్గర నుంచి, వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ దగ్గర నుంచి, ఛార్జ్ షీట్ దగ్గర నుంచి, ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి, కంప్లైంట్ దగ్గర నుంచి చూసిన తర్వాత మీరు ప్రాథమికమైన నిర్ధారణకు వచ్చిన తర్వాత ఎలిగేషన్ చేశారన్న విషయాన్ని మర్చిపోమాట. ఈరోజు కేవలం ఉప ముఖ్యమంత్రి అయినారు కాబట్టి స్కిప్పింగ్ క్యాట్ లాగా ఈరోజు నాకేం తెలుసు డిఎన్ఏ రిపోర్ట్ మారిపోయింది, అసలు డిఎన్ఏ రిపోర్టే లేదంటున్నారు పోలీసులు అని చెప్పటం నిందితులను కాపాడటానికి ఒక్కసారిగా ఇన్వెస్టిగేషన్ మొత్తాన్ని బయాస్ ఇన్వెస్టిగేషన్ మార్చడానికి మీరు చేసిన ప్రకటన. ఎస్, చాలా స్పష్టంగా చెప్తున్నా నేను, పవన్ కళ్యాణ్ నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వల్ల ఈరోజు తేలుతుంది సుగాలి ప్రీతి కేసులో నిందితులకి శిక్ష పడదు.
సుగాలి ప్రీతి పాప కేసులో నిందితులందరూ కూడా ఈరోజు చట్టం నుంచి తప్పించుకోవడానికి మార్గం సుగమం అయింది. ఇది పవన్ కళ్యాణ్ మాటలతో స్పష్టమవుతుంది, పోలీసుల యొక్క విచారణతో స్పష్టమవుతుంది. ఒక సాక్షాత్తు ఒక ఉప ముఖ్యమంత్రి మీడియా ముందుకొచ్చి ఈ కేసులో సాక్ష్యాలు ఏమీ లేవు, ఈ కేసులో నిందితులందరూ డిఎన్ఏ రిపోర్ట్ మ్యాచ్ అవ్వటం లేదు, మేమేం చేయగలిగిందో లేదు అని చెప్పిన తర్వాత రేపు ఏ పోలీస్ ఆఫీసర్ కూడా ప్రాపర్గా దీన్ని ఇన్వెస్టిగేషన్ చెయ్యరు, ఏ పోలీస్ ఆఫీసర్ కూడా దీన్ని రేపొద్దున కోర్టులో నిరూపించరు. ఈరోజు ఈ కేసు నిందితులకే నిందితులందరూ కూడా సుగాలి ప్రీతి పాప కేసులో నిందితులందరూ రేపు విడుదల చేయబడతారు. ఇది గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్తో నిన్న స్పష్టమైంది. ఖచ్చితంగా ఈ కేసుని సిబిఐ మొదటి నుంచి ఇన్వెస్టిగేషన్ చేయకపోతే ఇక ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సిబిసిఐడి పోలీసులతో న్యాయం జరగదు, అబ్సల్యూట్లీ న్యాయం జరగదు. ఇది గౌరవ ఉప ముఖ్యమంత్రి నిన్న మాటలతోటి స్పష్టమైపోయింది. ఈరోజు ఉప ముఖ్యమంత్రి మొట్టమొదటి కేసుగా నేను మళ్ళీ ఇంకొక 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 క్లిప్పింగ్ వినిపించిన తర్వాత నేను వేరే దీంట్లోకి వెళ్తాను. నిన్న మాట్లాడినటువంటి ఉప ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి ఒక మాట నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రజల తరపున ప్రజల కోసం మాట్లాడుతున్నప్పుడు, ప్రజల ప్రజల కోసం మనం మాట్లాడుతున్నప్పుడు ప్రజలు ఎలా ఆలోచన చేస్తారు, ప్రజలు ఏ విధంగా చూస్తారు అనే దాని మీద మనకు కొద్దిగా కొద్దిగన్నా కాన్షియస్ ఉండాలి.
मेहमानों को खुश करना है तो अर्बन कंपनी।
ఆ కొద్దిగన్నా కాన్షియస్ లేకపోతే మనం మాట్లాడుతున్న దానికి చేస్తున్న దానికి ఏ విధమైనటువంటి కంపారిజన్ ఉండదు.
నేను సుగాలి ప్రీతి గారి అమ్మగారిని కలిస్తే ఆవిడికి పాప దివ్యాంగురాలు. అన్న నా బిడ్డను చంపేశారన్న, రెండు సంవత్సరాలు అయిపోయింది, ఎవరు పట్టించుకోవట్లేదు, అందరం ఇన్సూరెన్స్లు ఇచ్చిన వాళ్ళే ఉన్న ఇప్పుడు ముఖ్యమంత్రితో సహా. నాకు మొరేలు చాలా లోగా ఉండింది ఆ రోజున. ఏదో నిలబడ్డాం, ఒక మాట మాట్లాడాం, తర్వాత దాన్ని కర్నూలు తీసుకెళ్ళాం. ఆ ఒత్తిడి పెడితే ఎంతో కొంత కదిలింది, ఇంకా న్యాయం జరగలేదు. సిబిఐ దాకా వెళ్ళింది అంతే, ఇంకా న్యాయం జరగలేదు. మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిని తీసుకున్నాం.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసుగా సుగాలి ప్రీతి తీసుకుంటా కేసు, దానికి ఎదురు కూర్చున్నటువంటి గొర్రెలందరూ కూడా చప్పట్లు కొట్టడం, ఇది మన రాజకీయ వ్యవస్థ. నేను అడుగుతున్నా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని, ఏమైపోయింది ఫస్ట్ కేసు ఏమైపోయింది? ఎన్ని ఫస్ట్ కేసులు ఉంటాయి? మీరు రావటం రావటంతోనే నలభై వేల కంపెనీలకి భూములు కేటాయించేశారు. నాకు తెలిసి కొన్ని వందల కోట్ల రూపాయల ప్రజాస్వామ్యంగా బద్ధంగా కొన్ని వందల కోట్ల రూపాయలు జనసేన అకౌంట్లోకి ఏ ఏ నెలకు ఆ నెలలో వచ్చేస్తానే ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వం చేసే షేరు మరి నాకేంటి అని అంటున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వెయ్యి కోట్లు తీసుకుంటే మీ షేర్ రెండు వందల యాభై కోట్లు మీకు వచ్చేస్తుంది. భారతీయ జనతా పార్టీకి వెళ్ళాల్సిన వంద కోట్లు భారతీయ జనతా పార్టీకి వెళ్ళిపోతున్నాయి. సో కూటమి ప్రభుత్వంలో స్పష్టంగా సుష్టిగా ఆరు నాలుగు పూట్ల భోజనం జరుగుతుంది, చక్కగా విందు భోజనం దొరుకుతుంది మీకు. చక్కగా ఎవ్రీ మంత్ మీకు రావాల్సినటువంటి అమౌంట్ అంతా మీ అకౌంట్లో పడిపోతుంది. ఇంకెందుకు మీకు ప్రాబ్లము? ఇంకేముంది మీకు? మీకు ఇబ్బందికరమైన పరిస్థితి ఏముంది? హ్యాపీగా మీకు రావాల్సిన డబ్బులు మీకు వచ్చేస్తున్నప్పుడు సుగాలి ప్రీతి అవసరమే లే. ఇప్పుడు నిన్న సుగాలి ప్రీతి వాళ్ళ పాప బయ వాళ్ళ మదర్ బయటకు వచ్చి మాట్లాడింది కాబట్టి ఈ రోజున ఆమెని ఇష్టం వచ్చినట్టు మీ జనసేన నాయకులందరూ దాడి చేస్తున్నారు. ఇప్పుడు ఆమె మీ మీద రాళ్ళు వేసేటువంటి, కాయలు కాసే దానికి రాళ్ళు వేసేటువంటి ఒక పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు ఆవిడ మీ దృష్టిలో తప్పుడామా? ఇప్పుడు ఆమెని ysrcp తెలుగుదేశం ysrcp పార్టీ నడిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్ తెలుగుదేశం హయాంలో జరిగిందన్న విషయం మనకి స్పృహ లేదు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి. ఈ ఇన్సిడెంట్ రెండు వేల పదిహేడులో జరిగింది, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్న విషయము స్పృహ లేదు.
Please subscribe dot news.